హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదామా? మా అమ్మగారు, ఈ అధ్యాయం పూర్తయింది, నేను ఇక ఇంటికి వెళ్ళనా అని రూప అడగడంతో గడియారం వంక చూశాను. రాత్రి ఎనిమిది గంటలు కావస్తుంది. తల ఊపి వెళ్ళరా అమ్మా అన్నాను. రెండు వీధుల అవతలే తన ఇల్లు. రూపకు పదిహేనేళ్లుంటాయి. పదవ తరగతి చదువుతుంది. ముచ్చటైన పిల్ల. రోజు సాయంత్రపు వేళలో వచ్చి నేను కోరిన పుస్తకం చదివి వినిపిస్తుంది. నాకు పుస్తకాలు చదవడం అలవాటు. రోజు ఎంతో కొంత చదివితే గాని నిద్ర పట్టదు. కొంతకాలంగా నా కళ్ళల్లో శుక్లాలు వెలసిన కారణంగా చదవడం కష్టంగా ఉంటుంది. రూప తెలివైనది. చదువు పట్ల శ్రద్ధశక్తులు కలది. తల్లిదండ్రులు కూలి పని చేసుకుంటారు. ప్రభుత్వ పాఠశాలలో చదువు సరిగా చెప్పడం లేదని ఆ పిల్లను ప్రైవేట్ స్కూల్లో చేర్పించి ఫీజులు కట్టి చదివిస్తున్నాను నేను. ఆ కృతజ్ఞతతో రోజా రోజు నేను ఉండే ఓల్డేజ్ హోమ్కి వచ్చి పుస్తకాలు, పత్రికలు చదివి వినిపిస్తూ ఉంటుంది. డిన్నర్ ముగించి వాకింగ్కి బయలుదేరాను. తిరిగి వచ్చేసరికి పది గంటలవుతుంది. పడుకుంటా అనుకుంటాను పడుకుందాం అనుకుంటుండగా వచ్చింది ఫోన్ మాలిని దగ్గర నుండి. మాలిని నా పెద్ద కూతురు. అమెరికాలో ఉంటుంది. భర్తతో పాటు తాను ఉద్యోగం చేస్తుంది. డాలర్లను రూపాయలలోకి మార్చుకుని చూస్తే పెద్ద జీతాలే ఇద్దరివీను. మూడేళ్ల కూతురు, తరువాత కొడుకు పుట్టాడు. ఇప్పుడు ఆరో నెల వాడికి. అమ్మా, ఇద్దరు పిల్లలతో చేసుకోవడం కష్టంగా ఉందే నాకు. పాపను నీ దగ్గర విడిచిపెట్టేస్తాను అంటున్న మాలిని పలుకులు ఆలకించి అవాక్కయ్యాను నేను. అక్కడ డే కేర్ సెంటర్లు, ప్లే స్కూల్స్ ఉంటాయి కదే, పాపను వాటిలో వేయొచ్చుగా అన్నాను తేరుకొని. నేను ఉంటున్నది ఓల్డేజ్ హోమ్ అని మర్చిపోయావా? సొంత ఇల్లు ఊరోళ్ళకి ధారపోసి వృద్ధాశ్రమంలో చేరావు. అవసరం పడిందని చెప్పి ఇంటిని తిరిగి తీసుకుంటే సరి అంది. ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా తెలుస్తుందా? పైగా చంటిదాన్ని సాకడం నా వల్ల అవుతుందా అన్నాను. నువ్విప్పుడు ఖాళీగానే ఉన్నావుగా, ఆ మాత్రం చంటిదాన్ని చూసుకోలేవు అంది మాలిని. దాని స్వరంలో లీలగా తొంగి చూసిన నిష్ఠూరం నేను గమనించకపోలేదు. నేను జవాబిచ్చే లోపునే వచ్చే నెలలో పాపను తీసుకుని ఇండియాకి వస్తున్నాము. ఆ లోపున ఓల్డేజ్ హోమ్ని విడిచి మన ఇంటికి వెళ్ళిపో. ఇకనైనా పాప బాధ్యత నీదే, కాదనకు అనేసి మరో మాటకు ఆస్కారం ఇవ్వకుండా ఫోన్ కట్ చేసేసింది మాలిని.
వ్రణస్పడిపోయాను నేను. ఒక్కసారిగా అలసట ముంచుకు వచ్చినట్టయి మంచం మీద వాలాను. నా మది గతాన్ని తిరగతోడవారంభించింది. నా తల్లిదండ్రులకు ముగ్గురం సంతానం. నేనే పెద్దదాన్ని. నా తర్వాత ఓ చెల్లెలు, తమ్ముడూను. నాన్న ఆర్టీసీలో డిపో మేనేజరుగా పనిచేసేవాడు. అమ్మ సాధారణ గృహిణి. అమ్మకు తరచూ అనారోగ్యం చేస్తుండేది. అందువల్ల చిన్నప్పట్నుంచి ఇంటి పని, పిల్లల బాధ్యత నాదే అయింది. పదవ తరగతి వరకు ఎలాగో బడికి వెళ్ళి చదువుకున్నాను. నాకు చదువు మీద శ్రద్ధాశక్తులు మెండు. అందుకే అమ్మ, నాన్న చదివింది చాల్లే అంటున్నా వినిపించుకోకుండా ఇంటరు, డిగ్రీలు దూర విద్య మాధ్యమం ద్వారా పూర్తి చేశాను. పాతికేళ్లు వచ్చేసరికి నాన్న నాకు పెళ్లి చేశాడు. వరుడు ఓ ట్రాన్స్పోర్ట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. నెలకు ముప్పై ఐదు వేల జీతం. చూపులకు బాగుంటాడు. తండ్రి ఓ చిట్ ఫండ్ కంపెనీలో మేనేజరు. తల్లి గృహిణి. ఓ అక్క చెల్లెలూను. ఇద్దరికీ పెళ్ళయిపోయాయి. అత్తగారు గయ్యాళి. నేను వచ్చాక పనిమనిషిని మాన్పించేసింది. ఆవిడ రోజంతా దర్జాగా కూర్చొని టీవీ సీరియల్స్ చూస్తుంటే ఇంటెడు చాకిరీ నేను చేయవలసి వచ్చేది. నేను ఉద్యోగం చేయడం ఆవిడకు ఇష్టం లేదు. ఉద్యోగమంటూ గడప దాటినా ఆడది చెడిపోయిన ఆడదానితో సమానం ఆవిడ దృష్టిలో. కూతుళ్లను చదివించలేదు గనక వాళ్లకు ఉద్యోగ అవకాశాలు లేవనదు. క్రమశిక్షణలో పెరిగినందున ఉద్యోగం సద్యోగం అంటూ రోడ్డెక్కలేదంటుంది. మా ఆయన అమ్మకూచి. పెళ్ళైనా అమ్మ తరువాతే పెళ్ళాం. పెళ్ళైన ఐదేళ్లకు గాని మాకు సంతానం కలుగలేదు. గొడ్రాలినంటూ పరోక్షంగా ఎత్తి పొడిచే అత్తగారికి తొలిచూలు ఆడపిల్ల పుట్టడంతో నన్ను సాధించడానికి కొత్త ఆయుధం లభించింది. ఏదో సామెత చెప్పినట్టు కనక కనక ఆడపిల్లను కన్నది మహాతల్లి అంటూ అందరి దగ్గర చెబుతూ మూతి త్రిప్పుకునేది. సగం మనసుతోనే చంటిదాన్ని దగ్గరకు తీసేది. ఆడపిల్లను కనడం నా నేరం అన్నట్టుగా ఏదో రకంగా నన్ను ఆడిపోసుకునేది. మాలిని పుట్టిన రెండేళ్లకు మళ్ళీ గర్భం దాల్చాను నేను. అత్తామామలు స్కానింగ్ చేయి చేయించుదామంటే నేను అత్తామామలు స్కానింగ్ చేయిద్దామంటే నేను ఒప్పుకోలేదు. మగబిడ్డ పుడితే బావుండును దేవుడా అని ప్రార్థించేదాన్ని వాళ్లకు భయపడి.
మళ్ళీ ఆడపిల్లే పుట్టింది. దాంతో నా జీవిత గమనమే మారిపోయింది. ఇంట్లో పెద్ద రభసే జరిగింది. తప్పంతా నాదేనన్నట్లుగా మాట్లాడుతారంతా. వాళ్ళు కోరుకునేది వంశోద్ధారకుడే తప్ప కట్నాలతో పరాయి ఇంటికి పోయే ఆడపిల్లలు కాదట. నా భర్త కూడా తల్లిదండ్రులకు వల్తాను పలక వత్తాసు పలకడం నన్ను హతసురాలిని చేసింది. పసిదాన్ని ఏ అనాథాశ్రమంలోనో విడిచిపెట్టేయడమో లేదా ఎవరికైనా పెంపడానికి ఇచ్చేయడమో చేయాలని పట్టుపట్టారు. నేను ససేమిరా అన్నాను. నా పిల్ల నాకు భారం కాదన్నాను. నా చేతుల్లోంచి పిల్లను లాక్కోబోతే ఎదురు తిరిగి పోడారాను. పిల్లను చంపేస్తామని బెదిరించారు. పాపకి ఏదైనా హాని జరిగితే అందరినీ ఎక్స్పోజ్ చేస్తానన్నాను. నా భర్త కూడా తల్లిదండ్రులతో చేరి నన్ను మాటలతో హింసించడం మిక్కిలి బాధించింది నన్ను. నా క్యారెక్టర్ పైన బురద పూసి నాకు విడాకులిస్తానని బెదిరించాడు. చివరికి నా మీద చేయి కూడా చేసుకున్నాడు. మా అత్తగారు నాకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. నేను పుట్టింటి నుంచి పది లక్షలు తెచ్చి ఇస్తే పిల్లను ఉంచుకుంటారట. అమ్మకు పుట్టింటి వాళ్ళు అరణంగా ఇచ్చిన పొలం అమ్మి ఐదు లక్షల రూపాయలు ముప్పై కాసుల బంగారము కట్నంగా ఇచ్చాడు నాన్న నా పెళ్ళికి. మిగతా సొమ్ము చెల్లి పెళ్లి కోసం ఎఫ్డీ చేశాడు. ఇప్పుడు మరో పది లక్షలు ఎక్కడి నుంచి తెస్తాడు? అది జరగని పని అని స్పష్టం చేసేశాను. నా ఆడపడుచులు ఇద్దరూ ఆ ఊళ్ళోనే ఉంటున్నారు. పెద్దావిడకు సంతానం లేదు. చిన్నావిడకు ఓ కొడుకు. కూతుళ్ళు తల్లికి తోడయ్యారు. నాకు నరకం చూపించారు. చివరకు ఓ అర్ధరాత్రి వేళ అంతా కలిసి నన్ను కొట్టి నా పిల్లలతో సహా మెడపట్టి ఇంట్లోంచి గెంటేశారు. ఆ స్థితిలో ఏం చేయాలో తెలియలేదు నాకు. పుట్టింటికి వెళ్ళడం ఇష్టం లేదు నాకు. ఓ స్నేహితురాలి ఇంట్లో పిల్లలతో తలదాచుకున్నాను. పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని, అత్తవారింటి ముందు నన్ను పిల్లలతో ధర్నా చేయమని, టీవీ ఛానల్స్లో అత్తమామల దురాగతాలను బయటపెట్టమని సలహా ఇచ్చారంతా. తాము నా వెనక ఉండి ఉద్యమం చేస్తామన్నాయి మహిళా మండలులు. అన్నిటినీ సున్నితంగా తిరస్కరించాను. వీధికి ఎక్కడం నాకు ఇష్టం లేదు. అందువల్ల నా పుట్టింటి వారికి కూడా మనస్తాపం కలిగించిన దాన్నవుతాను. అది నా వ్యక్తిగత సమస్య. దాన్ని నేనే స్వయంగా పరిష్కరించుకోవాలి. ఆ విశ్వాసం, ధైర్యం నాలో ఉన్నాయి. నా కూతుళ్లకు స్థానం లేని సంసారం నాకు వద్దు. విజయవాడలో నా ప్రాణ స్నేహితురాలు ఒక ఆమె ఉంది. ఆమె దగ్గరకు వెళ్ళాను. అభిమానంతో మమ్మల్ని ఆదరించింది. నెల తిరగకుండానే ఆమె భర్త సిఫార్సుతో ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేరాను.
పసివాళ్లతో ఒంటరిగా ఎలా ఉంటావు? కొన్నాళ్లపాటు ఇక్కడే ఉండు అంటూ భార్యాభర్తలు బలవంతపెట్టినా స్కూలుకు దగ్గరలో ఉంటుందన్న సాకుతో ఓ ఇల్లు అద్దెకు తీసుకుని అందులోకి మారిపోయాను. ఇంటికి సమీపంలో ఉన్న ఓ డే కేర్ సెంటర్లో పిల్లలిద్దరినీ చేర్పించాను. అటు ఉద్యోగమూ, ఇటు పసివాళ్ల బాధ్యతలు ఒంటరిగా నిర్వహించడం కష్టంగానే ఉండేది. దానికి తోడు పెద్దపిల్ల అస్తమానూ నాన్నకోసం అడుగుతుంటే సమాధానపరచలేక సతమతమయ్యేదాన్ని. ప్రైవేటుగా ఎం ఏకి కూడా కట్టాను. పట్టుదలతో ఇన్ని బాధ్యతలతో నీకు చదువు ఎలా సాగుతుంది అంటూ ఆశ్చర్యపోయారు నా కొలీగ్స్. మూడేళ్లు ఇట్టే గడిచిపోయాయి. జీవితం ఓ గాడిలో పడుతోందనుకుంటున్న తరుణంలో తోటి టీచర్ రూపంలో ఓ కొత్త సమస్య వచ్చిపడింది నాకు. తోడులేని ఆడదంటే అందరికీ అలుసే. ప్రకాశరావుకు నలభై ఏళ్లుంటాయి. English teacher. అతని కన్ను నా మీద పడింది. ఒంటరి ఆడదాన్నని సానుభూతి ఒలకబోస్తూ నా వ్యక్తిగత విషయాలలో సాయం చేస్తానంటూ తయారయ్యేవాడు. ఏదో రకంగా నన్ను తాకడానికి ప్రయత్నించేవాడు. నన్ను వలలో వేసుకోవాలని ప్రయత్నించి విఫలుడయ్యాడు. స్కూల్ చైర్మన్కి బంధువునన్న అహంభావంతో తనతో సహకరించకపోతే ఉద్యోగంలోంచి తీసివేయిస్తానని బెదిరించాడు. నేను లొంగలేదు. పరిస్థితులు ఎంతటి మెతకమనిషినైనా రాటుదేలుస్తాయేమో! ఏ చైర్మన్ పేరు చెప్పి నన్ను బెదిరిస్తున్నాడో ఆ చైర్మన్ దగ్గరికే వెళ్ళాను నేను. నా స్థితిగతులను, ప్రకాశరావు మూలంగా నేను ఎదుర్కొంటున్న ఇబ్బందులను ధైర్యంగా వివరించాను. చైర్మన్కి అరవై ఏళ్లుంటాయి. మంచి మనిషి. నా సంగతులు ఆలకించి బాధపడ్డాడు. ప్రకాశరావు ఆయన భార్య తరపు బంధువు ఉద్యోగంలోంచి బర్తరఫ్ చేయలేదు. తక్షణమే అతన్ని బందరులో ఉన్న తమ మరో స్కూలుకి బదిలీ చేసేశాడు. అంతటితో ఆ కామాంధుడి పీడ వదిలింది నాకు. ఎం ఏ ఫస్ట్ క్లాస్ మార్కులతో పాసయ్యాను నేను. ఓ ప్రభుత్వ కళాశాలలో లెక్చరర్గా ఉద్యోగం సంపాదించాను. జీతం పెరిగింది. స్థాయి పెరిగింది. పిల్లలు పెద్దవాళ్ళు అవుతుండడంతో ఖర్చులు, అవసరాలు కూడా పెరిగాయి. ఉన్నంతలోనే పొదుపుగా చేసుకుంటూ పిల్లలిద్దరినీ చదివించుకోసాగాను. వాళ్ళు నా కంటి పాపలు. నా జీవితం. వాళ్ళను పెద్ద చదువులు చదివించాలి. చిన్నతనంలోనే తండ్రికి దూరమైనందుకు ఆ లోటు తెలియకుండా పెంచాలన్నదే నా ధ్యేయం.
వాళ్ళ చదువులకు ఆటంకమవుతుందని ఏ పనీ ముట్టుకోనిచ్చేదాన్ని కాదు. ఇంటి పని, వంట పని అంతా ఒంటి రెక్కను నేనే చేసుకునేదాన్ని. ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నారన్న ఓ గాలివార్త. ఓసారి అమ్మా నాన్నల మీద ధ్యానమారి పిల్లల్ని తీసుకుని చూడడానికి వెళ్తే మా ముఖాల మీదే తలుపు వేసుకున్నారు వాళ్ళు. దాంతో పుట్టింటి ఆశ కూడా నశించిపోయింది. పిల్లలు శ్రద్ధగా చదువుకుని ఇంజనీరింగ్ పాస్ అయ్యారు. IT రంగంలో ఉద్యోగాలు సాధించారు. ఎన్ఆర్ఐ సంబంధాలు రావడంతో రెండేళ్ల తేడాతో ఇద్దరికి పెళ్లిళ్ళు చేసేశాను. మాలిని భర్త లాస్ ఏంజల్స్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే శాలిని పెనిమిటికి ఆస్ట్రేలియాలో ఓ పెద్ద డిపార్ట్మెంటల్ స్టోరుంది. అల్లుళ్ళు ఇద్దరూ మంచివాళ్లు కావడం మా అదృష్టం. నేను సగటు మనిషినే. మేము పెళ్లిళ్ళు చేసుకుని విదేశాలకు వెళ్ళిపోతే నువ్విక్కడ ఒంటరిగా ఎలా ఉంటావమ్మా? నేను ఇక్కడి సంబంధమే చేసుకుంటాను అని నా కూతుళ్ళు అంటారేమోనని ఆశించాను. కానీ నాకు నిరుత్సాహమే ఎదురైంది. అయితే అది క్షణికమే. తండ్రి వద్దనుకున్నా నా కూతుళ్లకు మంచి జీవితాలను చేకూర్చగలిగానన్న సంతోషము, సంతృప్తి నా మదిని నింపేశాయి. బాధ్యతలు తీరాయనో ఏమో నా శరీరం విశ్రాంతి కోసం తపించసాగింది. పదవీ విరమణ పొందాక ఒంటరితనం వేధించసాగింది. బ్యాంక్ లోన్ తీసుకుని కొనుక్కున్న నా రెండు గదుల ఇంటిని కారణాంతరాల వల్ల కన్నవారి చేత వదిలివేయబడ్డ అనాథ శిశువుల సంక్షేమార్థం స్థాపించబడ్డ ఓ ఆశ్రమానికి ఇచ్చేశాను. నేను ఓల్డేజ్ హోంలో చేరాను. మొదట్లో వారానికోసారైనా నాతో ఫోన్లో మాట్లాడే నా కూతుళ్ళు రాను రాను మూడు నెలలకోసారైనా నన్ను పలకరించడానికి కూడా తీరిక లేకుండా అయిపోయారు. మాలిని తొలికాన్పుకు సాయం రమ్మంటే అమెరికా వెళ్ళి ఆరు నెలలు ఉండి వచ్చాను నేను. శాలిని నాకు ఫోన్ చేసి తాను తల్లి కాబోతుందన్న శుభవార్త చెప్పింది. డెలివరీ డేట్ చెప్పి ఆ సమయానికి నన్ను ఆస్ట్రేలియాకి రమ్మంది. నా ఆరోగ్యం మునపటిలా లేదని వచ్చే స్థితిలో లేనని చెప్పాను. శాలినికి కోపం వచ్చేసింది. అంతేలే, ఆ అక్క కాన్పుకైతే అమెరికా వెళ్ళి ఆరు నెలలు చాకిరీ చేసి వచ్చావు. నేను రమ్మంటే ఒంట్లో బాలేదంటున్నావు. ఎంతైనా నాకంటే అక్కంటేనే ప్రేమ నీకు అని నిష్ఠూరంగా పలికి ఫోన్ కట్ చేసేసింది. పిల్లల కోసం జీవితాన్నే పణంగా పెట్టాను. జీవితమే పిల్లలనుకున్నాను. అలుపెరగని పోరాటం సలిపాను. దాని పలుకులతో ఎక్కడలేని అలసట క్రమ్ముకు వచ్చేసింది నాకు. అత్తవారు ఇంటి నుండి గెంటి వేసినప్పుడు గాని ఇద్దరు పసికందులతో వీధిన పడ్డప్పుడుగానీ అలసట అనిపించలేదు నా మదికి. ఒంటరిగా సమాజాన్ని ఎదుర్కొన్నప్పుడు, ఒంటి రెక్కను పిల్లల్ని పెంచి పెద్ద చేయడంలోనూ అలుపు తెలియలేదు. కన్నవారు నా ముఖం మీద తలుపు మూసుకున్నప్పుడుగానీ, ఓ కీచకుడు నన్ను వెంటాడి వేధించినప్పుడుగానీ అలసటన్నది ఎరుగను. కేవలం మనోబలంతో జీవితాన్ని ఈదుకుంటూ వచ్చాను. కానీ నా కన్న కూతురే నన్ను తప్పు పడుతుంటే మానసికంగా అలసిపోయినట్లనిపించింది మొదటిసారిగా. ఇప్పుడు మాలిని తీరుకు నా శరీరం కూడా సొలసిపోయినట్లయింది. నా కూతుళ్ళ ప్రవర్తనకు మనసు, దేహము నిస్తేజంగా అయిపోయాయి. అలసటగా కన్నులు మూసుకుంటుంటే ఈ విశ్రాంతి శాశ్వతమైతే ఎంత బాగుండును అన్న ఓ భావేచిక నా మదిని సున్నితంగా స్పృశించింది.